సరే ఫ్రెండ్స్, ఇదైతే చింత చెట్టు. మా అన్నయ్య చూడండి ఈ చెట్టుని ఎలా ఎక్కాడో, ఎంత పొడవు చూసారో. చెట్టు చూసారా ఎలా ఉందో. చింతకాయలు కావాలంటే ఎవరికో మా అన్న కోసి ఇవ్వడం పైకి ఎక్కాడు. చెట్టు ఎలా ఎక్కాడంటే చెప్పలేను అసలుకి. చూసారు ఎక్కడ ఉన్నాడో, ఎంత చివరిలో ఉన్నాడు చూడండి చింత చెట్టుకి. వామ్మో, అసలు కనిపిస్తున్నాడు అసలు. మా వాడు అసలే కలర్ ఎక్కువ కనిపించడు అనుకుంటాను. చూడండి ఎలాగో వస్తున్నాడో, చేతిలో కర్ర, చింతకాయలు. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కి ఇలా మనము చింత చెట్టు ఎక్కి ఆడుకునే వాళ్ళం. అవన్నీ ఇప్పుడు ఆ చెట్టు ఎక్కితే అది గుర్తుకొస్తుంది నాకు. చూసారు ఎలాగ వస్తున్నాను. ఎలా పడుతున్నాను చింతకాయలు, చింతకాయలు, చింతకాయలు.